ఆంధ్రప్రదేశ్లో బెగ్గర్స్ ఎంతమంది ఉన్నారంటే ట్రాఫిక్ సిగ్నల్ పడితే ఇదివరకు రోజుల్లో ఇద్దరు ముగ్గురు ఉంటే ఇప్పుడు 10 మంది ఉంటున్నారండి. ఎక్కువ అయిపోయారండి. చిరాకు అనిపిస్తుంది అనమాట. మీకు కూడా ఇలాంటి అనుభవాలు ఎదురయ్యే ఉంటే కింద కామెంట్ చేయండి. గుంటూరు మరి ముఖ్యంగా విజయవాడలో అయితే ఇది వరకటి కంటే ఎక్కువ మంది అండి. పొద్దున నుంచి సాయంత్రం వరకు టీ తాగుతున్న అలాగే ఇంటికి వచ్చి మరి అడుక్కుంటున్నారండి. చాలామంది బాధపడుతున్నారు అనమాట, ఇంతమంది అడుక్కునే వాళ్ళు ఉన్నారా? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా మంచి నిర్ణయం తీసుకుందండి. బెగ్గింగ్లో మరొక రకం ఏంటో తెలుసా? ఫ్యామిలీతో వస్తారు వీళ్ళు, వెనకాల బ్యాగులు ఉంటాయి, ఛార్జీకి డబ్బులు లేవంటారు, డబ్బులు తీసుకుంటారు. వాళ్ళు కరెక్టా రాంగ్ అనేది మనం డిసైడ్ చేయలేం. చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంటుంది, ఒక గ్యాంగ్ లాగా ఉంటారు అనమాట. వెనకాల బ్యాగ్ వేసుకొని వస్తారు, ఇద్దరు పిల్ల పాపలతో వస్తారు, మా దగ్గర ఛార్జీకి డబ్బులు లేవని. ఎంతమంది ఉన్నారంటే ఇలాగా. మరి గుంటూరు విజయవాడలోనే ఇలా ఉన్నారా? మిగతా ఏరియాస్లో కూడా ఇంతమంది బెగ్గర్సా? షాక్ అయిపోతున్నారు జనాలు, ఇంతమంది. మరీను ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర అయితే అబ్బాబ్బాబ్బా ఎంతమంది వస్తున్నారంటే పొద్దు పొద్దున్నే కాలింగ్ బెల్లులు కొడుతున్నారండి. ఏపీ ప్రభుత్వం చాలా మంచి నిర్ణయం తీసుకుంది. బెగ్గింగ్ అనేది బ్యాన్ చేయాలి. అంటే బ్యాన్ చేయడం అంటే వాళ్ళకు ఒక మంచి అవకాశం. ఇప్పుడు ఏపీ ప్రభుత్వం ఏం చేస్తుంది, బెగ్గర్స్ అందరినీ తీసుకొచ్చి పునరావాసంగా, అంటే వాళ్ళకి ఇల్లు నిర్మించడం కావచ్చు, లేకపోతే వాళ్ళకి హెల్ప్ చేయడం కానీ, వాళ్ళకి వైద్యం చేయించడం కానీ, ఇది ఒక మంచి నిర్ణయమేనండి. ఇది రైటా రాంగ్ అనేది మీరు కామెంట్ చేయండి. మీకు ఎప్పుడైనా ఇలాంటి బెగ్గర్స్ ఎదురైతే వెనకాల బ్యాగ్ వేసుకొని ఫ్యామిలీతో వచ్చి మా దగ్గర డబ్బులు లేవండి, చేతిలో మళ్ళీ స్మార్ట్ ఫోన్ ఉంటుంది, బంగారాలు ఉంటాయి, ఈ కొద్ది దూరం వెళ్తే మళ్ళీ ఇంకో గ్యాంగ్, అట్లాగే ఇలాంటి అనుభవాలు ఎన్ని ఉన్నాయంటే అసలు నిజంగా బెగ్గర్స్ మెయిన్ ప్రాబ్లం అయిపోయారండి. ఎందుకంటే ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర కార్లు ఉంటాయండి. కారు దగ్గర ఎవరైనా వచ్చి మా కారు స్టార్ట్ చేసేటప్పుడు కూడా ముసలోళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏంటంటే తగలడానికి అవకాశం ఉందన్నమాట, కారు గుద్దడానికి కూడా.